N today news కి స్వాగతం.
ప్రియమైన ప్రజలారా, ఈ రోజున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అధికారం చేపట్టి ఈ రోజున పేదలు సాగు చేస్తున్న భూములను కానీ పేదల ఆస్తులు కానీ కార్పొరేట్లకు దారాదత్తం చేస్తే వారి యొక్క ఆస్తులని కార్పొరేట్లకు ఊడిగం చేస్తున్న ప్రభుత్వాలని మరి నిరసిస్తూ మరి డిసెంబరు ఆరు ఏడు తేదీల్లో కడపలో మరి తొమ్మిదవ రాష్ట్ర మహాసభను జరుపుకోవడం జరుగుతుంది. ఈ మహాసభకు కామ్రేడ్ దీపాంకర్ భట్టాచార్య గారు, రాష్ట్ర జాతీయ ప్రధాన కార్యదర్శి గారు వస్తున్నారు. ఇక్కడ రాష్ట్రంలో చూసుకున్నట్టయితే కూటమి ప్రభుత్వ పాలనలో మరి తొంభై తొమ్మిది పైసలకే కార్పొరేట్లకు ఎకరాల భూమిని దారాదత్తం చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాలు పేదలు సాగు చేస్తున్నటువంటి భూములకి మరి పట్టాలు ఇవ్వకుండా ఏళ్ల తరబడి ఈ రకంగా ఇబ్బంది పెట్టడం అనేది సరైన విధానం కాదు. దీనికి వ్యతిరేకంగా మరి మేము అనేక ఆందోళన కార్యక్రమాలు చేయడం జరిగింది. తప్పనిసరిగా ఈ మహాసభల అనంతరం ఇరవై నాలుగు గంటల పాటు మన యొక్క నూజివీడు సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన ఆందోళన కార్యక్రమం జరిపి మరి ప్రభుత్వాన్ని ఎండగట్టేదానికి మేమందరం కూడా సంసిద్ధంగా ఉన్నామని, లేని పక్షంలో ప్రభుత్వాలు తక్షణం దిగివచ్చి పేదలు సాగు చేస్తున్న భూములకు పట్టాలు ఇవ్వాలి. పేదలు సాగు చేస్తున్న భూముల ఫారెస్ట్ నాలుగో నోటిఫికేషన్ ఏదైతే ఉందో దాన్ని తక్షణం రద్దు చేయాలి. అనేక సార్లు మరి మన యొక్క జిల్లా జాయింట్ కార్యదర్శి జాయింట్ కార్యదర్శి అయినటువంటి జేసీ గారు మరి దాతిరెడ్డి గారిని మా భూ సాగు భూములు పరిశీలన చేయండి, పరిశీలన చేసి ఇక్కడ ఉన్నట్టు భూములు మరి న్యాయబద్ధంగా జెన్యుగా ఉన్నాయో లేదో విచారణ చేసి మీ యొక్క ఆమోదం తెలపాలని చెప్పి అనేక ఆందోళన కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. కానీ ఈ రోజు కూడా దాతిరెడ్డి గారు దాతిరెడ్డి గారు రాకపోవడం అనేది చాలా అన్యాయమైన విషయం. కాబట్టి తక్షణం జాయింట్ కలెక్టర్ గారు ఈ విషయం మీద ఫోకస్ పెట్టాలి. కలెక్టర్ గారు ఈ విషయంలో జోక్యం చేసుకొని మరి జాయింట్ కలెక్టర్ గారిని మా గ్రామాల్లో సాగు చేస్తున్నటువంటి భూములను పరిశీలన చేసి వాళ్ళ యొక్క న్యాయమైన కోరికలు తీర్చాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. అలాగే ప్రజలందరూ కూడా మేము తెలియజేసేది ఏంటంటే నవంబర్ ఒకటవ తేదీన నూజివీడులో మరి పార్టీ జిల్లా మహాసభ జరగబోతుంది. అలాగే డిసెంబర్ ఆరు ఏడు తేదీల్లో మరి కడపలో తొమ్మిదవ రాష్ట్ర మహాసభ జరగబోతుంది. ఈ కార్యక్రమానికి ఆర్థిక వనరులు అవసరం కాబట్టి మీ యొక్క ఆర్థిక ఆర్థిక సహకారాలు సహాయ సహకారాలు అందించి మరి మహాసభలకు విజయవంతానికి మీ అందరూ కూడా మీ యొక్క సహాయ సహకారాలు అందించి అందించగలరని సందర్భంగా కోరుతున్నాను. నా పేరు వేముల బక్కయ్య, సిపిఐ ఎంఎల్ లిబరేషన్ మండల కార్యదర్శి.